Dear students, welcome to Nag updates. A P EAPCET twenty twenty four రాసి ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఎదురు చూస్తున్న విద్యార్థులకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే వచ్చింది. ఇది దాదాపుగా గుడ్ న్యూస్ అయితే కాదు. మనకు ఏపీ ఎప్సెట్కి సంబంధించి రెస్పాన్స్ షీట్లు విడుదలయ్యాయి. అదేవిధంగా ప్రిలిమినరీ ఆన్సర్కి కూడా ఇచ్చాడు. దానికి సంబంధించిన అబ్జెక్షన్స్ కూడా తీసుకున్నారు. అదేవిధంగా మనకు విద్యార్థుల నుంచి, అంటే ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ చదవని విద్యార్థుల నుంచి మార్కుల డిక్లరేషన్ కూడా తీసుకున్నారు. ప్రాసెస్ అంతా పూర్తయింది. ఐదు ఆరు తేదీల్లో రిజల్ట్స్ విడుదల చేస్తామని చెప్పేసి చెప్పారు. కానీ కొన్ని పరిస్థితుల వలన ఇప్పుడు రిజల్ట్స్ విడుదల చేసే అవకాశము లేకుండా పోయింది. అందులో ఒకటి తీసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రిజల్ట్స్ అయితే వచ్చాయి. మనకు ప్రభుత్వం మారే పరిస్థితి వచ్చింది. సో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు రిజల్ట్స్ రావచ్చు అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా మనకు ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారు రాజీనామా చేశారు. కానీ ఆ రాజీనామాను ఆమోదించలేమని చెప్పేసి సెలవులు సెలవులో వెళ్ళాలని చెప్పేసి ఉన్నత విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలారావు గారు సూచించడంతో హేమచంద్రారెడ్డి గారు మెడికల్ లీవ్లో వెళ్ళారు. ఇన్ఛార్జి చైర్మన్ బాధ్యతలు వైస్ చైర్మన్ రామ్మోహన్ రావుకు అప్పగించారు. ఈ పరిస్థితుల వలన కూడా కొద్దిగా జాప్యమయ్యే పరిస్థితి కనబడుతోంది. మనకు తెలంగాణలో ఇప్పటికే ఏపీ ఎప్సెట్ ఫలితాలు విడుదలయ్యాయి. కౌన్సిలింగ్ కూడా రెడీ అవుతున్నారు. ఇక్కడ మనకు ఫలితాలు విడుదల చేయాలని విద్యార్థుల నుంచి డిమాండ్ పెరుగుతున్నా కూడా చైర్మన్ లేనందు బట్టి మనకు ఫలితాల విడుదల ఆలస్యమయ్యే సూచనలు కలుగుతున్నాయి. ఇన్ఛార్జి చైర్మన్ ఫలితాల విడుదల మీద ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా కొత్త ప్రభుత్వపు సలహా తీసుకొని విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకు రిజల్ట్స్ అయితే లేట్ అయ్యే సూచనలే కనిపిస్తున్నాయి. దాదాపుగా మనకు కొత్త ప్రభుత్వము ఈ నెల పన్నెండవ తేదీన ఏర్పడే అవకాశం ఉంది. సో మనకు పన్నెండవ తేదీ వరకు రిజల్ట్స్ రిలీజ్ చేయరా లేదా రిలీజ్ అవుతాయా అనేది గమనించాలి. దాదాపుగా పన్నెండు తర్వాతనే విడుదలయ్యే ఛాన్సులు అయితే ఉన్నాయి. సో విద్యార్థులందరూ వెయిట్ చేయక తప్పదు. All the best you. Please like, share and subscribe my channel. Thank you.